శ్రీ డి స్వామి, క్రాంతినగర్, ఆదిలాబాద్. అతడు మా గౌరవ ఎస్పీ శ్రీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు సారాంశం ఏంటంటే, అతనికి టూ థౌజండ్ థర్టీన్లో ప్రభుత్వం అంటే తహసీల్దార్ ద్వారా సర్వే నెంబర్ వన్ సెవెంటీ మావల శివార్లో plot number nine zero five allot కాబడడం జరిగింది. అంటే పూర్ పర్సన్స్ కేటగిరీ కింద అతనికి ఒక ప్లాట్ తహసీల్దార్ అలాట్ చేయడం జరిగింది. అలాట్ అయిన తర్వాత అతడు ఆ ప్లాట్లో గుడిసేసుకొని ఉన్నాడు. అప్పుడప్పుడు వెళ్ళి చూసుకునేవాడు. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ నుంచి గురించి కూడా పర్మిషన్ తీసుకోవడం జరిగింది. కానీ అతని ఆరోగ్యం కొద్దిగా ప్రాబ్లం అయినందువల్ల అతడు ఇన్ టైంలో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయలేకపోయాడు. ట్వంటీ ట్వంటీ వన్ వరకు అతను గుడిసె అక్కడనే ఉన్నది, రెగ్యులర్గా వెళ్ళి చూసేవాడు. ట్వంటీ ట్వంటీ వన్లో సడన్గా అక్కడ ఈ గుడిసె తీసేసి కొందరు వ్యక్తులు అక్కడ వేరే కన్స్ట్రక్షన్ షెడ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. ఎందుకు ఈ విధంగా జరిగిందని చెప్పి వాళ్ళు వెరిఫై చేస్తే అక్కడ మెయిన్ ఈ సుంకరి వెంకటమ్మ, భర్త సంతోష్ వాళ్ళు చెప్పారు కదా, మేము మాకు ఈ ప్లాటు తహసీల్దార్ ద్వారా అలాట్ కాబడ్డది అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే నాకు టూ థౌజండ్ థర్టీన్లో నాకు తహసీల్దార్ అలాట్ చేశారు, same plot number nine zero five. మళ్ళీ అదే ప్లాట్ మీకెళ్ళి ఏ విధంగా అలాట్ చేస్తారని చెప్పి అతను క్వశ్చన్ చేయడం జరిగింది. అయితే ఈ వెంకటమ్మ వాళ్ళు ఒకటి అలాట్ అయిన ఇది తహసీల్దార్ ఆర్డర్స్ను చూపించడం జరిగింది. అయితే ఆయన ఒకటే ప్లాట్ ఏ విధంగా అలాట్ చేస్తారని చెప్పి అప్పుడే డౌట్ వచ్చింది, నకిలీ క్రియేట్ చేసిందని చెప్పి ఆయన స్వామికి డౌట్ వచ్చింది. ఆయన ఇచ్చిన ఫిర్యాదు మేరకు మేము దర్యాప్తు చేయగా దీనిలో మెయిన్ ఈ ప్రభుత్వం స్వామికి అలాట్ చేసిన ప్లాట్ను కబ్జా చేయాలన్న ఉద్దేశం కొద్దీ పవన్ నాయక్ అనే ఒక వ్యక్తి మరియు రెహమాన్ ఖాన్ ఇద్దరు వీళ్ళిద్దరు కలిసి ఒక పథకం ప్రకారం ఒక సేల్ డీడ్ ట్వంటీ ట్వంటీ వన్లో రెహమాన్ ఖాన్ ఈ ప్లాటును వెంకటమ్మకు అమ్మినట్టు ఒకటి ఆర్డినరీ సేల్ డీడ్ అంటే అడ్వకేట్తోని రాపించారు. ఇది రిజిస్ట్రేషన్ కాదు, ఎలాంటి దీనికి చట్టబద్ధత వ్యాలిడ్ లేదు. ఇది క్రియేట్ చేసి దీని తర్వాత వెంకటమ్మ పేరు మీద తహసీల్దార్ అలాట్ చేసినట్టు నకిలీ ఉత్తర్వులు క్రియేట్ చేయడం జరిగింది. ఈ రెండు క్రియేట్ చేసిన తర్వాత స్వామికి అలాట్ అయిన ప్లాట్లో అతని గుడిసెను తొలగించి వీళ్ళు ఒక షెడ్ వేసుకొని దానిలో ఒక హౌస్ నెంబర్ కూడా తీసుకోవడం జరిగింది. మున్సిపాలిటీలో అప్లై చేసి అసెస్మెంట్ చేయించుకొని తాటి లక్ష్మణ్ అతని సహకారంతో హౌస్ నెంబర్ తీసుకోవడం జరిగింది. దాన్ని మళ్ళీ వీళ్ళు పోయి స్వామి పోయి అక్కడ మీరు ఈ విధంగా ఎందుకు చేస్తున్నారంటే ఈ వంశీకృష్ణ అనే పర్సన్ కూడా వీరిని బెదిరించడం జరిగింది.
మే- ఇప్పుడు ఈ వెంకటమ్మ పేరు మీద ఈ నకిలీ పత్రాలు క్రియేట్ చేసి ఆ, అక్కడ పొజిషన్లోకి వచ్చిన తర్వాత వెంకటమ్మ అధిక లాభాలకు ఆ, కిష్టన్ అనే పర్సన్కు ఆ ప్లాట్ మళ్ళీ అమ్మడం జరిగింది. ప్రజెంట్గా కిష్టన్ అనే పర్సన్ దానిలో పొజిషన్లోకి వచ్చాడు. ఆ, అంటే స్వామి యొక్క పొజిషన్ను తొలగించి నకిలీ పత్రాల ద్వారా ఈ కిష్టన్నకు పొజిషన్ ఇప్పించడం జరిగింది. దీని వెనుక మెయిన్గా పవన్ నాయక్, ఆ, రెహమాన్ ఖాన్ వీరిద్దరు ఉన్నట్టు మా దర్యాప్తు తెలిసింది. వీరిద్దరూ ఆ, తాటి లక్ష్మణ్, సుంకటి వంశీకృష్ణ ఆ, వీరందరి సహకారంతో ఆ, ఫస్ట్ వెంకటమ్మ పేరు మీద నకిలీ పత్రాలు క్రియేట్ చేసి ప్లాట్ ఆమెకు అలాట్ చేసినట్టు చేపించి వెంకటమ్మ ద్వారా దగ్గర కూడా డబ్బులు తీసుకున్నారు. టూ లాక్స్ థర్టీ థౌజండ్ తీసుకున్నారు. ఆ, తర్వాత ఆమె అధిక ధరలకు కృష్ణన్ అనే పర్సన్కు అమ్ముకోవడం జరిగింది. ఆ, వెంకటమ్మ వాళ్ళకు కూడా తెలుసు, వాళ్ళ భర్త కూడా తెలుసు ఇది నకిలీ ఆర్డర్స్ అని చెప్పి తక్కువ ధరలో ఇప్పిస్తారు అని చెప్పి ఆమె తీసుకోవడం జరిగింది. ఆ, వీరందరిపై ఆ, టోటల్ ఎనిమిది మందిపై కేసు నమోదైంది. దీనిలో ఒక నలుగురు వ్యక్తులు సుంకరి సంతోష్, తాటి లక్ష్మణ్, సుంకరి వంశీకృష్ణ, రెహమాన్ ఖాన్ వీరందరినీ నిన్న సాయంత్రం అరెస్ట్ చేసి ఈరోజు ఆనరబుల్ కోర్టులో ప్రొడ్యూస్ చేయగా ఆ, వారిని జ్యుడిషియల్ రిమాండ్ నిమిత్తం డిస్ట్రిక్ట్ జైల్ ఆదిలాబాద్ పంపడం జరిగింది. ఇంకా ఈ పవన్ నాయక్, ఆ, తర్వాత ఇంకొంతమంది వ్యక్తులు కిష్టన్న వీరు పరారులో ఉన్నారు. ఆ, మేము పబ్లిక్ మా అప్పీల్ ఏంటంటే ఈ పవన్ నాయక్, రెహమాన్ ఖాన్ బాధితులు ఎవరైనా ఉంటే పోలీసులను అప్రోచ్ కండి. ఆ, మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే హండ్రెడ్ డయల్ చేసినా ఆ, మా వాళ్ళు రెస్పాన్స్ ఇస్తారు. ఆ, ఎవరు బాధితులున్నా అంటే ల్యాండ్కి సంబంధించిన బాధితులు కానీ వేరే ఏ విధంగా వీళ్ళ నుంచి ఏమైనా ఇబ్బందులు పడ్డ వాళ్ళు ఉంటే ఆ, పోలీస్ కంప్లైంట్ చేయాల్సిందిగా మేము పబ్లిక్ అప్పీల్ చేస్తున్నాం. మేము ల్యాండ్ గ్రాబర్స్కు మా హెచ్చరిక ఏంటంటే ఆ, ఇప్పుడు ప్రభుత్వ భూములు, ఆ, ఒరిజినల్ పట్టాదారుల భూములు, ఒరిజినల్ ప్లాట్ ఓనర్ల భూములు ఆ, కాపాడే బాధ్యత ప్రభుత్వ అధికారులు అందరిది. మీరు ఆ, ఫేక్ ఆర్డర్స్ తయారు చేసి ఆ, వే- లేదా మున్సిపాలిటీలో ఎలాంటి లింక్ డాక్యుమెంట్ లేకుండా నెంబర్ తీసుకొని ఆ, కబ్జా చేయాలని చూస్తే అటువంటి వారిపై పోలీస్ డిపార్ట్మెంట్ కఠిన చర్యలు తీసుకుంటుంది. ఇప్పటికే ఇటువంటి ల్యాండ్ గ్రాబర్లను గుర్తించి చాలామందిని మేము అరెస్ట్ చేసి జైలుకు పంపడం జరిగింది. ఆ, ల్యాండ్ గ్రాబర్స్ ఆ, మీరు ఏమన్నా మిస్టేక్లు ఉంటే కూడా సరిదిద్దుకోండి. అంతేగాని ఆ, అమాయకులకు నష్టం చేయాలని చూస్తే మాత్రం ఆ, వి- బాధితుల తరఫున పోలీస్ డిపార్ట్మెంట్ ఎల్లవేళలా వాళ్ళకి సపోర్ట్గా ఉంటుంది. ఆ, ల్యాండ్ గ్రాబర్స్పై, రౌడీలపై ఆ, పోలీస్ డిపార్ట్మెంట్ ఉక్కుపాదం మోపుతుంది.